భూమి మీద కొర్నేలుకి ఇచ్చింది ఏంటి దేవుడు అంటే ఒక అధికారాన్ని ఇచ్చాడు. అంటే 100 మంది పైన ఒక అధికారిగా ఉన్నాడు. ఈ కొర్నేలులో ఉన్న స్పెషల్ ఏంటో తెలుసా? శతాధిపతి అంటే ఆయన చాలా మంది జనులు ఆయనకి భయపడుతుంటే, అతనికి భయపడుతుంటే, ఇంత అధికారం కలిగినటువంటి ఈ కొర్నేలు మాత్రం దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడంట. దేవుని స్తోత్రం. అవునా? పిల్లలు స్కూల్లో చేర్పిస్తాం, లెసన్స్ బ్రహ్మాండంగా చెప్తున్నారు, కానీ కొంచెం క్రమశిక్షణ లోపిస్తుంది. తల్లిదండ్రులు ఏమంటారు? ఎక్కడైనా చెప్పుకోవచ్చు, మనం ఇంట్లోనే చెప్పుకోవచ్చు, క్రమశిక్షణ లేకపోతే ఎట్లా అంటారు. అవునా కదా? క్రమం నేర్చుకోవాలి, భయభక్తులు నేర్చుకోవాలి, అవునా? జీవము కలిగిన దేవుడి కృపలో ఒద్దిక నేర్చుకోవాలి, ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలి, ఇవన్నీ కూడా నేర్చుకోవాలి దేవుడి సన్నిధిలో. అవునా కదా? అందుకనే కొర్నేలు ఇంత హెచ్చైన స్థానంలో ఉన్నప్పటికి కూడా కొర్నేలులో ఉన్న స్పెషాలిటీ ఏంటో తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఇప్పుడున్న సొసైటీలో భక్తి ఎలా ఉందంటే దేవుడికి చాలా మంది భక్తులు ఉంటున్నారు, కానీ భయభక్తులు కలిగిన వాళ్ళు చాలా తక్కువ ఉంటున్నారు. అవునా కదా? ఏం తప్పు చెప్పాను నేను? తప్పు చెప్పానా? అందుకే దేవుడు ఏమంటున్నారు? పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. దేవుడి సన్నిధికి ఎందుకు వస్తున్నాం? ఇక్కడికి ఎందుకు వస్తున్నాం? ఇది ఆధ్యాత్మికమైన పాఠశాల. అవునా? అందుకనే మనం ఎంత హెచ్చైన స్థానంలో ఉన్నా, ఎంత ఉన్నతమైన స్థానంలో మనం ఉంచినా, దేవుడు మనల్ని ఎంత ఆశీర్వదించినా, అర్థమైందా? దేవుని యందు భయభక్తులు కలిగి వినయ విధేయతలతో ఆయనకి మనం లోబడి ఉండాలి.